Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? హోప్ మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు నేను మీకు గుత్తి వంకాయ కూర ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలామంది చాలా రకాలుగా చేసుకుంటారు, బట్ నేను ఎలా చేస్తానో మీకు ఒకసారి చూపిస్తాను. ఫ్రెండ్స్, మనకు దీనికి కావాల్సినవి వంకాయలు తీసుకోవాలి. ఈ టైప్ వంకాయలు అంటే వైటీ కానీ బ్లాకీ కానీ తీసుకోవాలి. తీసుకొని అవి వాటర్లో వేసి పెట్టుకోవాలి. రాళ్ళు ఉప్పు కొంచెం వేసుకొని అవి ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఉప్పులో వేయకపోతే అవి కండ్రెక్కుతాయి, అంటే చేదు వచ్చేస్తాయి. సో ఈ ఘాట్లు పెట్టేసుకొని కాసేపు ఉప్పు నీళ్ళలో ఉంచుకోవాలి. ఈలోపు మనం ప్రిపరేషన్స్ చూద్దాం. స్టవ్ మీద కళాయి పెట్టుకొని వేరుశెనగ గుళ్ళు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే కొద్దిగా ధనియాలు జీలకర్ర కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి లైట్గా ఫ్రై చేసుకోవాలి. చెక్క లవంగా యాలక్కాయ కూడా వేసుకొని ఫ్రై చేయాలి. నువ్వులు ఒక స్పూన్ వేసుకొని ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీకి పట్టుకొని పొడి చేసి పెట్టుకోవాలి. దీంట్లోకి 2 పచ్చి ఉల్లిపాయలు సన్నగన్నా చిన్నగన్నా కట్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. పేస్ట్ అయిన తర్వాత ఇందులో కాస్త ఉప్పు వేసుకొని ఒకసారి స్పూన్తో తిప్పేసుకుంటే సరిపోతుంది. తర్వాత సరిపడ పసుపు, కారము. పులుసు కూర కాబట్టి కొద్ది కారం ఎక్కువే పడుతుంది. కారం ఉప్పు కూడా పడుతుంది. మధ్యలో మనం చూసుకొని వేసుకోవచ్చు. అలాగే 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ కూడా మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇదంతా ఒకసారి కలియ తిప్పుకొని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీకు అన్న వంటలు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ ప్రెస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్, కమెంట్ కూడా చేయండి. మీ కమెంట్స్కి నేను రిప్లై ఇస్తాను. ఈ పేస్ట్ అంతా కూడా మనం వంకాయలకి స్టఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. లేత వంకాయలు అయితే ఇంకా బాగుంటాయి ఫ్రెండ్స్. స్టవ్ మీద అదే కళాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. మనం గుత్తి వంకాయ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఒక ఎండుమిరపకాయ, ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలు చిన్నగా దంచి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి ఫ్రై అవుతూ ఉండగానే మనం స్టఫ్ చేసిన వంకాయలు ఉంటాయి కదా, అవి తీసి మనం ఆయిల్లో వేసి లైట్గా మగ్గబెట్టుకోవాలి కొద్దిసేపు. మామూలుగా అయితే వంకాయలు మనం చిన్న ముక్కలు చేసి కూర వండితే చాలా త్వరగా ఉడికిపోతాయి. స్టఫింగ్ అనేసరికి ఇవి కొంచెం టైం పడుతుంది ఉడకడానికి, పైగా పులుసులో ఉడికాయి కాబట్టి టైం పడుతుంది. సో మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ప్రాసెస్ అయితే ఈజీగానే ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. సో మిగిలిపోయిన పేస్ట్ ఏదైతే ఉందో అది కూడా ఇందులో వేసి మనం కొద్దిసేపు ఆయిల్ అది ఫ్రై చేసుకోవాలి. ముక్కల్ని మనం ఏమీ టచ్ చేయొద్దు, జస్ట్ గ్రేవీని పట్టుకొని మనం ఆయిల్లో ఉడికేలాగా చూసుకోవాలి.
అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీ. నా లింక్, నేను instagram ID కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీరు నన్ను ఇన్స్టాలో కూడా ఫాలో అవ్వచ్చు. తర్వాత అది మగ్గిన తర్వాత చింతపండుని మనం పులుసులా తీసుకొని పిసుక్కొని ఈ పులుసు ఈ గ్రేవీలో వేసేసుకోవాలి. వేసుకొని కాసేపు ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. ఈ టైంలో మనం ఏంటంటే ఉప్పు కారం సరిపోయిందా లేదా చూసుకోవాలి. ఎవరి టేస్ట్కి సరిపడా వాళ్ళు ఉప్పులు కారాలు వేసుకోవడమే ఫ్రెండ్స్. ఇందులో మెజర్మెంట్స్ అంటూ ఏం లేదు. సరిపడా ఉప్పు వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కలియబెట్టి మనం మగ్గనివ్వాలి. మూత పెట్టుకొని మగ్గనివ్వాలన్నమాట. సో ఇలా ఉడుకుతున్నప్పుడు మనం ముక్కని జాగ్రత్తగా పక్కన పెడుతూ గ్రేవీని మాత్రమే మనం కలుపుతూ ఉండాలి. అది అలా కలుపుతున్నంతసేపు మన గ్రేవీ చిక్కదనం మనకు తెలిసిపోతూ ఉంటుంది. మెల్లగా ఆయిల్ పైకి వస్తామని చూసారా, అట్లా ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనం దాన్ని ఫ్రై చేసుకోవాలి. ఇంకా లాస్ట్లో మనం కొత్తిమీర అలాగే కొద్ది గరం మసాలా కూడా వేసాను. వేసి మగ్గనివ్వాలి. అంతే ఫ్రెండ్స్. లాస్ట్ అండ్ ఫైనల్గా ఇది మన అవుట్పుట్. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చింది. తినడానికి కూడా చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా ట్రై చేసి మీ కమెంట్స్లో నాకు చెప్పండి. Thank you so much friends for watching my channel.